అందరికీ నమస్కారం అండి. ఈమె పేరు ఉమా అండి, నా బెస్ట్ ఫ్రెండ్ అండి. తను మా ఇంటికి వచ్చింది ఈరోజు.
నమస్తే.
మైసూర్ పాక్ చేస్తానన్నారు. కాబట్టి అంటే అందరూ చేస్తారు మైసూర్ పాకం, అందరికీ తెలిసిందే అనుకోండి. కానీ కాకపోతే అది తీసుకుంటే కొలతలు దాన్ని బట్టి కూడా రుచిలో కూడా కొంచెం తేడా వస్తుంది కదా చేసే విధానాల్లో కూడా. ఈ రోజు మరి ఉమా ఎలా చేస్తారో చూద్దాం మైసూర్ పాకం. ఉమా, మీరు మైసూర్ పాకం చేస్తానన్నారు కదా, మరి వీటికి కావాల్సినటువంటి కొలతలు అవి ఎలా ఉన్నాయో చెప్పండి.
గ్లాసు శనగపిండి, గ్లాసున్నర పంచదార, గ్లాసు నెయ్యి, స్పూను యాలకుల పొడి. నేతిలో శనగపిండి వేయించుకోవాలి. పచ్చివాసన పోయే వరకు నేతిలో శనగపిండి వేయించుకుని,
అంటే పచ్చివాసన లేకుండా మనం అది నేతిలో వేయించుకోవాలి, మాడకుండా.
వేయించుకోవాలి. పిండి అయిపోయిందండి, పచ్చివాసన పోయింది. ఒక బౌల్లోకి తీస్తున్నాను.
తీయండి.
అర గ్లాసు నీళ్ళు. ఇప్పుడు పంచదార వేసాను. హాఫ్ గ్లాస్ నీళ్ళు పోసి తీగ పాకం వచ్చే వరకు పాకం తీసుకోవాలి. ఈ పాకం వచ్చేటప్పటికి నెయ్యి కాసి ఉంచుకోవాలి. నెయ్యి బాగా మరిగితే గుల్లగా వస్తుంది. ఇప్పుడు తీగ పాకం వచ్చింది, శనగపిండి వేసుకోవాలి. ఉండలు కట్టకుండా కలుపుకోవాలి. యాలకుల పొడి వేసి కలిపాక నెయ్యి పోసుకోవాలి. నెయ్యి పోస్తుంటే ఇలా పొంగుద్ది, గుల్లగా వస్తుంది. పీల్చుకున్నాక మళ్ళీ పోసుకుని మళ్ళీ కలపాలి. మైసూర్పాక్ రెడీ అయ్యింది. ప్లేట్కి నెయ్యి రాసుకుని ప్లేట్లో ఉంచుకోవాలి. ప్లేట్ మీరు వేసి సర్దుకండి. ఇక చల్లారాక ఏ సైజు కావాలితే ఆ సైజు కట్ చేసుకోవాలి.
ఉమాగారు చల్లారినట్టుంది, త్వరగా ముక్కలు కోసి మాకు పెట్టండి, తినాలని నోరు ఊరిపోతుంది నాకైతే.
చల్లారిందండి. సరే అండి, తిందురు కానీ తిని ఎలా ఉందో చెప్పండి.
ఓకే, అట్లాగే అట్లాగే.
Uma, అయిందా చేయటం?
అయిందండి. మైసూర్ పాక్ రెడీ. టేస్ట్ చేసి చెప్పండి.
అలాగే.
బాగుందండి.
బాగుందండి.
చాలా బాగుందండి. కొంచెం బాగుందా?
బాగుంది.
చాలా బాగుంది.
బాగుంది.
సూపర్.
తీపి సరిపోయింది, బాగుంది. Thank you Uma, thank you so much.
Thank you.